ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, మొన్న ఆగస్టు 1 తారీఖు నాడు ABCD వర్గీకరణ చెల్లుతుందని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ మాల మహానాడు సంఘాల ఆధ్వర్యంలో రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. దాన్ని సుప్రీంకోర్టు స్వీకరించి తెలంగాణ రాష్ట్రం ఒక్కటే కాదు, యావత్ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో ఎస్సీలకు సంబంధించిన 59 కులాలకు కులగణన చేసి వాళ్ళ స్థితిగతులను దృష్టిలో తీసుకొని వాళ్ళ జీవనోపాధి, ఆర్థిక స్థితిగతులు కానీ, రాజకీయంగా, సామాజికంగా ఏ రకంగా వాళ్ళు ఎదుగుతారనే దాని మీద ఒక అవగాహన కలగ చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 29 రాష్ట్రాలలో ఎస్సీల అభ్యున్నతి కోసం ఎస్సీల కులగణనను విభజించి వాళ్ళ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచుతూ ఎస్సీ మొండి వైఖరి అవలంబిస్తోంది. దాన్ని మేము మాలమహానాడు సంఘంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రపంచం మొత్తంలో ఎవ్వడు ఏ రాజకీయ నాయకుడు ముందొచ్చినా వర్గీకరణ అంశమే మాట్లాడతారు తప్పిస్తే వాళ్ళ ఎదుగుదలకు, ఎస్సీల బాగు కోసం మా పార్టీ ముందుకొస్తుంది, మేము దళితులకు చేయూతనిస్తామని చెప్పేసి ఇంతవరకు ఏ ఒక్క పార్టీ ముందుకు రాలే. ఇప్పటికీ చాలా గ్రామాల్లో, మండల హెడ్ క్వార్టర్లో కూడా ఇండ్లు లేని నిరుపేద ఎస్సీలు ఉన్నారు. వాళ్ళని గుర్తించండి. రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వండి. చదువుకునే నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశం లేక నిరుద్యోగులుగా అమ్మాయిలు అబ్బాయిలు ఎస్సీలు కాదు, బీసీలు అనుకో, ఓసీలు అనుకో చాలామంది ఉన్నారు దేశవ్యాప్తంగా. వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో మీ ప్రభుత్వాలు ఉంటే వాళ్లకు కాంట్రాక్ట్ బేసిక్ మీద ఒక ఫ్యాక్టరీలు, పరిశ్రమలు నెలకొల్పి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించండి. 18 ఏళ్ళు దాటితే ఓటు హక్కు వస్తుంది అని చెప్పేసి ప్రభుత్వాలు నిర్ణయిస్తున్నప్పుడు మరి చదువుకొని 21 ఏళ్ళు వచ్చినా కానీ ఇంతవరకు ఉద్యోగాలు లేవు. దాని గురించి ఏ ప్రభుత్వాలు ఆలోచించవా? 18 ఏళ్ళు దాటితే వైన్ షాప్ కాడ మందమర్రి అని ఒక బోర్డు పెడతారు. మళ్ళీ 18 ఏళ్ళు దాటిన ఓటు కావాలి, 18 ఏళ్ళు దాటకుండా ఉన్నాక వయసు వచ్చినాక వాని ఓటు కావాలి. కానీ ఆ ఓటు చేసిన వారి జీవనోపాధికి మా ప్రభుత్వం ఈ రకంగా సపోర్ట్ చేస్తానని ఏ ఒక్క ప్రభుత్వాలు రావడం లేదు. బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తూ ఉంటుంది. అటెండర్ నుంచి కలెక్టర్ వరకు, వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు ప్రతి ఒక్కరు రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పుణ్యాన్ని ప్రమాణ స్వీకారాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ప్రపంచం మొత్తం ఏది మర్చిపోయినా కానీ పొద్దుగా లేస్తే మళ్ళీ రాత్రి వరకు అంబేద్కర్ గారిని తలవకుండా ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ ఏ ఒక్క ఉద్యోగస్తులు కానీ ఉండరు. మళ్ళీ అటువంటి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పుణ్యాన్ని మీరు అధికారంలోకి వచ్చి సీట్లలో కూర్చుంటే మా ఎస్సీలను విభజించి పాలించే సూత్రాన్ని మీరు చేస్తున్నారు కాబట్టి మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రాబోయే రోజుల్లో వర్గీకరణకు సపోర్ట్ చేసే పార్టీలను మేము ఖచ్చితంగా భూస్థాపితం చేస్తాం. మా ఎస్సీల బాగు కోసం పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెల్లని వర్గీకరణ కోసం బీజేపీ, కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రతి ఒక్క పార్టీ వర్గీకరణను పక్కన పెట్టి ఎస్సీల ఐక్యత కోసం పాటుపడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత.